Hi friends, welcome to S S vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నిన్నటి వీడియోలలో యాలకుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలో వచ్చేసి దాల్చిన చెక్క ఫ్రెండ్స్. ఇది మూడుగా రెండు మూడు వెరైటీలు ఉన్నాయి. ఇది కూడా ఇదైతే మనకి త్రీ ఫార్టీ త్రీ థర్టీ అలా ఉంది ఫ్రెండ్స్. అది కూడా హోల్సేల్లో బిజినెస్ కోసం తీసుకున్నాం కాబట్టి ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ తక్కువ ఉంది. లేకపోతే త్రీ సిక్స్టీ, మాకు వచ్చేసి త్రీ ఫార్టీ పడింది. కేజీ తీసుకుంటేనే, అది హాఫ్ కేజీ తీసుకుంటే ఇంకా ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా. ఇది మనం కేజీ తీసుకుంటే షీట్స్ వచ్చి ముప్పై షీ ఇరవై షీట్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇరవై షీట్స్ చేసుకోవాలి. కేజీ వచ్చేసి నూట మూడు వందల నలభై రూపాయలు. హోల్సేల్లోనే కేజీ వచ్చి మూడు వందల నలభై రూపాయలు చెక్క. ఇది వచ్చేసి మనం కేజీ చెక్క తెచ్చుకుంటే ఇరవై షీట్స్ చేసుకోవాలి. ఇరవై షీట్స్ చేసుకుంటే ఒక్కొక్క షీట్ వచ్చి బయట మార్కెట్లో అయితే థర్టీ ఫైవ్ రూపీస్కి అమ్ముకుంటున్నారు ఫ్రెండ్స్ అందరూ. మనం కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏం చేయాలంటే, మనం వాళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్ పోగానే మనకు అది తీసుకోరు కదా, మాకు వేరే వాళ్ళు వేస్తున్నారు అంటారు. అందుకని మనం స్టార్టింగ్ స్టార్టింగ్ తక్కువ వేసుకోవాలి కొంచెం. మనకి మన దగ్గర తీసుకోవడం అలవాటు అయిన దాకా థర్టీ రూపీస్కి అమ్ముకోవాలి ఒక షీట్. బయట వాళ్ళైతే దీన్ని థర్టీ ఫైవ్కి అమ్ముతారు. మనమైతే మన దగ్గర తీసుకోవడం అలవాటు అయిన దాకా దీన్ని థర్టీ రూపీస్కి వేయాలి. అలా మనం కేజీ మూడు వందల రూపాయలు మూడు వందల నలభై రూపాయలు అవుతుంది. ఇది త్రీ ఫార్టీ పెట్టి తెచ్చుకుంటే ఇరవై షీట్స్ చేసుకోవాలి. ఒక షీట్ వచ్చి థర్టీ రూపీస్కి అమ్ముకోవాలి. అప్పుడు మనకి మనం త్రీ ఫార్టీ పెట్టాం కదా కేజీకి, ఇవి వచ్చి మనం ఇరవై షీట్స్ చేసుకొని బయట థర్టీ రూపీస్కి అమ్ముకుంటే మనకి సిక్స్ ఫార్టీ వస్తుంది. అంటే దీని మీద మనకి త్రీ హండ్రెడ్ లాభం ఫ్రెండ్స్ ఈ దాల్చిన చెక్క మీద. ఇందులోనే రకాలు ఉంటాయి. మనకి బిజినెస్ కోసం అయితే ఇదైతే పర్లేదు. ఇవి కూడా మరీ పొడవుగా మరీ వెల్లడిపుగా చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇలానే వేసుకోవాలి. చిన్న ముక్కలు వేసామంటే అసలు ప్యాకెట్లో కనపడదు. ఇలా వెల్లడిపుగా పొడవుగా వేసుకున్నామంటే చూడడానికి కూడా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మనం త్రీ ఫార్టీ పెట్టితే త్రీ హండ్రెడ్ వస్తాయి ఫ్రెండ్స్ లాభం వీటికి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please support my channel.